మహిళల్లో వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించి స్వయం కృషితో గౌరవంగా జీవించేందుకు వీలుగా మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ప్రారంభించిన తొలి విడత శిక్షణ కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది. రెండు వందల ఇరవై నాలుగు మంది మహిళలకు టైలరింగ్, కంప్యూటర్, బ్యూటిషియన్ కోర్సుల్లో మూడు నెలల పాటు ఉచిత శిక్షణను అందించారు. సెట్విన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శిక్షణా కార్యక్రమం ముగింపు కార్యక్రమాన్ని జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేశారు.
ఇక్కడ నేను కంప్యూటర్ కోర్స్ నేర్చుకుంటున్నాను. నాకు పెళ్ళయి టెన్ ఇయర్స్ అవుతుంది. కానీ ఇన్ని రోజులు చీకట్లోనే బతికినట్టు అనిపించింది నాకు. కానీ అదే చీకట్లో బతుకుతున్న టైంలోనే మన యెన్నం శ్రీనివాస్ సార్ రెడ్డి గారు మనకు ఒక గొప్ప ఆపర్చునిటీని మనకు ప్రొవైడ్ చేసిండు. ఆ ఒక్క అవకాశాన్ని నేను సద్వినియోగం ఎలాగైనా చేసుకోవాలని నేను అనుకున్నాను. ఇంకోటి ఏంటంటే, ఏ మన టెక్నాలజీ పెరిగినందువల్ల మనము కూడా కొంచెము అన్ని విధాలుగా మనం కూడా డెవలప్ కావాలని చెప్పేసి సార్ గారు మనకు కంప్యూటర్ కోర్సుని, టైలరింగ్ని, బ్యూటీషియన్ని, మూడు కోర్సులని మనకి ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని ఈ రాబోయే కాలానికి మనం మనం ఇస్తున్నటువంటి బహుమతి ఏంది అని అంటే, మన పిల్లలని కూడా మనము ఇంకో స్థాయిలో తీర్చిదిద్దడానికి మనం ఇంకో ఆపర్చునిటీని కూడా మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఏదో ఇది చేయాలని చెప్పేసి మనకు ఒక దారిని చూపెట్టిండు. కాబట్టి ఆ దారిని మనము మనం ఇంకా రీచ్ అవ్వకుంటూనే వెళ్ళాలి, కానీ ఈ మధ్యలో ఆపేయడం అనేది జరగకూడదు. మనకు చదువుతో పాటు కంప్యూటర్ కూడా మనకు మంచి ప్రతి ఒక్కరికి అవసరం. కాబట్టి ఈ యొక్క కోర్సుని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని అందరూ మన కాళ్ళపైన మనం నిలబడేటట్టు చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. సార్ హంస లాంటి మనిషి కాదు, దేవుడు లాంటి మనిషి అని చెప్పొచ్చు. ముఖ్యంగా సార్ మీకు కృతజ్ఞతలు ఇద్దరికి సార్, మేడం గారికి కూడా.
నవరత్నాల్లో భాగంగా మహిళలతో పాటు విద్యార్థులకు, వివిధ వర్గాల వారు ప్రయోజనం పొందేందుకు తొమ్మిది రకాల కార్యక్రమాలను నవరత్నాల పేరిట మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఇప్పటికే విద్యార్థులకు ఇంజనీరింగ్, వైద్య విద్యలో ప్రవేశాల కోసం ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. తొలిసారిగా మహిళల కోసం ఉపాధి అవకాశాలు పుష్కలంగా ఉండే కోర్సులపై శిక్షణ ఇచ్చేందుకు అవకాశం కల్పించారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి రెండు వందల ఇరవై నాలుగు మందిని ఎంపిక చేసి శిక్షణ ఇవ్వడంతో మహిళల్లో ఆనందం వ్యక్తమవుతోంది. బుధవారం ఏర్పాటు చేసిన ముగింపు వేడుకలకు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, జిల్లా ఎస్పీ జానకి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వృత్తి నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు మహిళల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాయని, ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తే స్వశక్తితో గౌరవంగా బతికేందుకు అవకాశం ఉంటుందని కలెక్టర్, ఎస్పీ అభిప్రాయపడ్డారు.
MLA Yennam Srinivas Reddy మాట్లాడుతూ మహిళా ఉత్పత్తులను విక్రయించుకునేందుకు త్వరలోనే జిల్లా కేంద్రంలో ఒక వేదికను ఏర్పాటు చేయబోతున్నామని అన్నారు. నవరత్నాల పేరిట ప్రారంభించిన కార్యక్రమంలో కొన్ని అమలు జరుగుతున్నాయని, మరికొన్ని త్వరలోనే ప్రారంభించనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. మహిళా ఉత్పత్తులను అన్నింటికీ మయూరి బ్రాండ్ పేరుతో విక్రయించేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
మీ ప్రోడక్ట్స్ కావచ్చు లేదా మీ ఎంటర్ప్రైజెస్ కావచ్చు ఆదర్శంగా నిలవాలా. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మిగతా పట్టణాల్లో కూడా మహిళలు కూడా ఆ మహిళలకు కూడా మీరు స్ఫూర్తిగా నిలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క చిన్న ఆలోచనను ఈరోజు ఒక ఆచరణ ఆచరణీయమైన ఆలోచనగా ప్రపంచానికి చాటి చెట్టు చాటి చెప్పే అవకాశాన్ని మీరు నాకు ఇచ్చినందుకు మీరందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు నేను గర్వంగా చెప్తా, బయటికి పోయి మా మహబూబ్ నగర్లో మేము సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రాం చేసుకున్నాం, మీరు కూడా చేసుకోండి. మా మహబూబ్ నగర్ మహిళలు ఆదర్శవంతంగా ముందుకొచ్చిండ్రు, గడప దాటి ముందుకొచ్చి వాళ్ళు ఏంటో వాళ్ళ ఆశయాలు ఏంటో ప్రపంచానికి చాటి చెప్పిండ్రు. మీరు కూడా మీ దగ్గర ఈ కార్యక్రమాలు చేసుకోండి, మాది సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ అని చెప్పడానికి మీరు అవకాశం కల్పించిండ్రు. కాబట్టి thank you very much. ఈ ప్రయాణం ఈ ప్రయాణం ఇక్కడితో ఆగొద్దు మీది, ఇది ఆరంభం మాత్రమే. మనం ఈ వంద రోజులు ఏం చేసినాము, చాలామంది అనుకుంటున్నారు ఏం చేస్తున్నారు వీళ్ళు పని లేక ఊరికే ఆడవాళ్ళందరూ కలిసి అక్కడ బీకే రెడ్డి కాలనీ దిక్కు పోతున్నారు అని అనుకుంటున్నారు. కొంతమంది ఇంట్లో కూడా ఏం పని లేదా పాట లేదా అన్నోళ్ళు కూడా ఉన్నారు. ఈ చుట్టుముట్టు కొంతమంది కూడా ఇలా ఊరికొచ్చి ఇలా గుంపు జమ అవుతున్నారు అని చెప్పి అక్కడిక్కడ మాట్లాడుకోవడం విన్నాం. ఇది గుంపు కాదు నాయన, ఒక శక్తి ఇది. రేపు భవిష్యత్తులో మహబూబ్ నగర్కు గర్వకారణంగా నిలిచే ఒక సమ్మోహన శక్తి ఇది, ఒక బ్రహ్మాస్త్రం లాంటి శక్తి ఇది అని చెప్పి ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మేమందరం, నేను కావచ్చు, మా ప్రభుత్వం కావచ్చు, జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, ప్రతి ఒక్కరూ మీకు అండదండగా ఉంటారు, అన్ని రకాలుగా మీకు సహాయపడతారు. మీరు ముందుకు నడవాలని అనుకునడమే మీరు చేయాల్సిన పని. అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించే బాధ్యత మా మీద ఉంది. ఖచ్చితంగా మీకు బ్యాంక్ లోన్స్ ఇప్పించే కార్యక్రమం చేస్తాం. ఏదో ట్రైనింగ్ ఇప్పించినామని చెప్పి చేతులు దులుపుకోం. మీరు ఎంత ఎత్తుకు ఎదగాలనుకుంటున్నా, ఎంత కష్టపడాలనుకుంటున్నా మా వంతు సహాయ సహకారాలు మీకు ఖచ్చితంగా అందిస్తాం.